నేపాల్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. త్రిశూలీ నదిలో రెండు బస్సులు కొట్టుకుపోయిన ఘటనలో అరవై ఐదు మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. వారిలో ఏడుగురు భారతీయులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆరుగురిని గుర్తించిన అధికారులు మరొకరి వివరాలు తెలియాల్సి ఉందన్నారు. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నట్లు నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది. నేపాల్లో కొండచర్యలు బీభత్సం సృష్టించాయి. కొండచర్యల శిథిలాల కుదుపునకు రెండు బస్సులు నదిలో పడి కొట్టుకుపోయాయి. రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలకు ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. చిట్వాన్ జిల్లా సిమల్టాల్ ప్రాంతంలో కొండచర్యలు శిథిలాల ధాటికి ఆ మార్గంలో వెళ్తున్న రెండు బస్సులు త్రిశూలి నదిలో పడ్డాయి. ప్రవాహ ఉధృతి ఎక్కువగా ఉండడంతో నదిలో బస్సులు కొట్టుకుపోయినట్లు అధికారులు తెలిపారు. రెండు బస్సుల్లో కలిపి అరవై ఐదు మంది గల్లంతయ్యారు. బీర్గంజ్ నుంచి కాఠ్మండూకు వెళుతున్న ఏంజల్ డీలక్స్ బస్సులో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు చెప్పారు. గల్లంతైన వారిలో ఏడుగురు భారతీయులు ఉండగా వారిని సంతోష్ ఠాకూర్, సురేంద్ర సాహ్, ఆదిత్ మియాన్, సునీల్, షానవాజ్ ఆలం అన్సారీగా గుర్తించారు. మరొకరి వివరాలు తెలియాల్సి ఉందన్నారు. గౌర్ నుంచి కాఠ్మండూకు వెళుతున్న గణపతి డీలక్స్ బస్సులో నలభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముగ్గురు ప్రయాణికులు బస్సు నుంచి దూకి ప్రాణాలతో బయటపడినట్లు చెప్పారు. కొండచర్యలు విరిగిపడటం కారణంగా నారాయణఘాట్, ముంగ్లింగ్ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయినట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని కొండచర్యల శిథిలాల్ని తొలగిస్తున్నట్లు చెప్పారు. వివిధ శాఖల సిబ్బందితో పాటు పోలీసులు, సైన్యం సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. వర్షాకాల విపత్తులతో నేపాల్లో దశాబ్ద కాలం నుంచి పద్దెనిమిది వందల మంది చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ సీజన్లోనే నాలుగు వందల మంది గల్లంతు కాగా పదిహేను వందల మంది గాయపడినట్లు చెప్పారు. మరోవైపు ఈ ఘటనపై నేపాల్ ప్రధాని ప్రచండ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధితుల్ని సురక్షితంగా కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగాల్ని ఆదేశించారు.